హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైనా ఎవరైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్లా పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. ఎవరైనా సరే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అందులో 2 కప్పుల శనగపిండి వేసుకోవాలి. 2 కప్పులు అంటే హాఫ్ కేజీ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అర కేజీ శనగపిండికి 125 గ్రాములు బియ్యం పిండి అయితే సరిపోతుందండి. అలాగే తర్వాత 1.5 స్పూన్ సాల్ట్ వేయాలి. 2 స్పూన్లు కారం వేయాలి. ఇందులో నేను ఏ ఫుడ్ కలర్స్ యాడ్ చేయట్లేదండి. మీకు ఇష్టం ఉంటే రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఇన్నే సరిపోతాయని కరెక్ట్గా చెప్పలేమండి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చూపిస్తాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అస్సలు ఉండలు అనేవి లేకుండా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా తిప్పుతూ ఉంటే మీకు చేత్తో కలపడానికి వీలుగా లేకపోతే విస్కర్తో అయినా సరే కలుపుకోవచ్చండి. చూడండి, పిండి జారుడు అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. చిన్నది వేసి చూస్తే పైకి తేలింది, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మిక్చర్ వేసుకునేది చూడండి ఇలా ఉంటుందండి. అలాంటిది లేకపోతే మనం బూరెలు తీసుకునేదైనా దాంతో అయినా సరే వేసుకోవచ్చు. కొంచెం పిండి వేసుకుంటూ ఇలా టీ గ్లాస్తో అయినా చేత్తో అయినా సరే ఇలా తిప్పుతూ ఉంటే ఈ విధంగా ఆయిల్లోకి మిక్చర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెం ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవడమే. చూడండి, ఇవన్నీ చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకొని టీ గ్లాస్తో ఇలా తిప్పుకుంటూ ఉంటే ఆయిల్లోకి మిక్చర్ అనేది వస్తుంది. ఈ విధంగా పిండి మొత్తాన్ని మిక్చర్ చేసుకోవాలండి.
మనకి పెద్ద సైజు కావాలంటే కొంచెం పెద్ద హోల్స్ ఉన్నది తీసుకోవాలి, లేదంటే ఈ విధంగా మీడియం సైజు ఉన్నదైనా సరే తీసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే ఈవెన్గా అన్నీ ఒకేలా ఫ్రై అవుతాయి. ఇది మనకి ఫ్రై అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే ఈ ఆయిల్ పై నురుగులా వస్తుంది కదండి, ఆ నురుగ తగ్గేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నురుగులా రాకపోతే ఫ్రై అయిపోయినట్టే. చూడండి, ఇవి కలర్ వచ్చిన తర్వాత మొత్తం ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేయాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వేపిన శనగపప్పు అంటారు కదండి, డోలపప్పు అని కూడా అంటారు కొంతమంది, అది పావు కప్పు వేసుకొని పావు కప్పు కరివేపాకు వేసుకోవాలి. ఈ మిక్చర్లో కరివేపాకు ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఒక ఫుల్ వెల్లుల్లిని ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పావు కప్పు జీడిపప్పు వేయాలి. జీడిపప్పు చాలా త్వరగా వేగిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసామండి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మిక్చర్లో కరివేపాకు వెల్లుల్లి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న దాంట్లోకి తీసుకొని కొంచెం ఆయిల్ వడకట్టుకున్న తర్వాత మిక్చర్లోకి యాడ్ చేసుకోవాలి. పోపు మొత్తం మిక్చర్లోకి వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే హాఫ్ స్పూన్ కారం యాడ్ చేయాలి. మనం ఫస్ట్ పిండిలో యాడ్ చేసాం కదండి, అది సరిపోదు. ఇలా పైనుంచి యాడ్ చేసుకుంటే మిక్చర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉప్పు కారం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చేత్తో అయినా గరిటెతో అయినా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చేత్తో అయితేనే మనకి కన్వీనియంట్గా ఉంటుందండి కలుపుకోవడానికి. అప్పుడే ఈవెన్గా అన్నిటికీ ఉప్పు కారం అనేది పడుతుంది. పోపు కూడా బాగా ఈవెన్గా కలుస్తుంది.
ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్చర్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే లేటు, అదే కొంచెం టైం పడుతుంది. మిగతాదంతా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ మిక్చర్ మొత్తాన్ని ఒక స్టీల్ కంటైనర్లోకి వేసుకుంటే మంచిదండి. ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదండి మిక్చర్ ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.